ఏం?
సంధ్యా శ్రీధర్రావు ఆగడాలు ఆగడం లేదు. తాజాగా ఓ వ్యక్తికి ఫోన్ చేసి బెదిరించారు సంధ్యా శ్రీధర్రావు. ఆ ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. 15 రోజుల్లో నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుందని సదరు వ్యక్తికి వార్నింగ్ ఇచ్చాడు సంధ్యా శ్రీధర్రావు. మాగంటి గోపినాథ్ కు చేసిన పూజే నీకు చేస్తున్నానంటూ ఆ బెదిరింపులకు పాల్పడ్డాడు. ఇక 15 రోజుల్లో అదే శ్మశానంలో ఎండ్ అవుతున్నావంటూ హెచ్చరించాడు. మాగంటికి వచ్చిన రోగమే వచ్చి చచ్చిపోతావని బెదిరింపులకు పాల్పడ్డాడు సంధ్యా శ్రీధర్రావు. నన్నే బెదిరిస్తావంటూ బండబూతులు తిట్టాడు సంధ్యా శ్రీధర్రావు. ఇటీవల ఎఫ్సీఐ లేఅవుట్ ఆక్రమించారంటూ శ్రీధర్రావుపై కేసు నమోదైంది. కొద్ది రోజుల క్రితమే హైదరాబాద్లోని ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. గచ్చిబౌలిలో భారీ కూల్చివేతలు చేపట్టింది. సంధ్యా కన్వెన్షన్ సెంటర్ మినీ హాల్ను నేలమట్టం చేశారు. అదేవిధంగా పలు ఫుడ్ కోర్టులను హైడ్రా సిబ్బంది కూల్చివేసింది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ లైవ్ లో అందిస్తారు. మహేందర్, చూస్తున్నాం సంధ్యా శ్రీధర్రావు చేసిన ఆడియో కాల్స్ రిలీజ్ అయింది. ఆ మాటలు నిజమేనా? నమ్మొచ్చా వాటిని?
ఎస్ సార్, ఇక సంధ్యా శ్రీధర్ రావు అంటే వరుస వివాదాలు అలాగే కేసులు పదే పదే వినిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే సంధ్యా శ్రీధర్ రావు గతంలో ఈ మధ్య కాలంలో ఫోన్ ట్యాపింగ్ అంశంలో తన ఫోన్ ట్యాపింగ్ అయిందని వాంగ్మూలం ఇచ్చాడు. అయితే ఈ మధ్య కాలంలో రమ్యశ్రీ అనేటువంటి ఒక మహిళ తన ప్లాట్ విషయంలో అంటే తన లేఅవుట్ లో ప్లాట్ కొన్నాను, అదే లేఅవుట్ లో సంధ్యా శ్రీధర్ సంబంధించినటువంటి తన ప్లాట్ కూడా ఉంది. మరి ఆ ప్లాట్ చూడడానికి వెళ్తే తనపై దాడి చేశారు అన్నట్టుగా కూడా ఈ మధ్య కాలంలో గచ్చిబౌలి కేసులో కేసు నమోదవడం చూసాం. అయితే తాజాగా సంధ్యా శ్రీధర్ రావుకు సంబంధించినటువంటి ఒక ఆడియో అయితే వైరల్ అవుతుంది. మరి తాను ఒక వ్యక్తిని అంటే బెదిరిస్తున్నటువంటి ఒక శాపనార్థాలు పెడుతున్నటువంటి వీడియో ఒకటి మనం చూస్తున్నాం. అంటే బ్లాక్ మ్యాజిక్ అనుకోవచ్చు. ఆ మాగంటి గోపినాథ్ ఎవరైతే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఈ మధ్య కాలంలో తాను లివర్ ప్లాంటేషన్ అంటే అనారోగ్య కారణాలతో ఏజీ హాస్పిటల్లో మరణించడం, ఆ తర్వాత పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఒకవైపు ఎలక్షన్స్ కూడా అంటే బై ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పుడు మాగంటి గోపినాథ్ హత్య అంటే ఆ మరణం మరోసారి తెర మీదకి వచ్చింది. మరి నిజంగా అది ఆయన అంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ మరణించాడా లేక ఇక ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ ఏమైనా ప్రయోగించి చనిపోయాడా అనేటువంటి ఆ కోణం అయితే మొత్తంగా ఇప్పుడు తెలుగు మీడియాలో అంటే మొత్తం కూడా ఇటు రెండు రాష్ట్రాల్లో కూడా ఒక హాట్ టాపిక్ మారింది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. అలాగే ఆ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అంటే నుంచి ఒక మూడు సార్లు ఇప్పటికే ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి. మరి ఇటు మాగంటి గోపినాథ్ మరణంతో ఇటు దాదాపు పార్టీలకు అతీతంగా అందరు కూడా స్పందించారు. మరి మాగంటి గోపినాథ్ ఆసుపత్రిలో చేరినప్పటి నుంచి కూడా పార్టీలకు అతీతంగా అందరు కూడా అతన్ని ఆయన పరామర్శించడం కూడా జరిగింది. మరి ఇప్పుడు ఆయన మరణం తర్వాత జరిగిన పరిణామాలను చూస్తున్నాం. అయితే ఇప్పుడు మాగంటి గోపినాథ్ చనిపోయి దాదాపు ఆయన అన్ని కార్యక్రమాలు కూడా అయిపోయినాయి. మరి ఇప్పుడు మరోసారి హాట్ టాపిక్ అయితే వచ్చింది. సంధ్యా శ్రీధర్ రావు ఎవరైతే ఒక వ్యక్తికి నేడు ఫోన్ చేసి తనకు సంబంధించినటువంటి అంటే తను ఏదో డబ్బులు అడిగినట్టుగా, నేను డబ్బులు అడిగితే నన్ను బెదిరిస్తావా అన్నట్టుగా తను కూడా మాట్లాడడం జరిగింది. నాతో పని చేయించుకుంటావు, నాతో పిలిపించుకుంటూ నన్ను పిలిపించుకున్నావు, ఇప్పుడు వచ్చేసి నేను ఇస్తే అంటే డబ్బులు అడిగితే నన్ను బెదిరిస్తావా అంటే అమ్మనా బూతులు అంటే కొన్ని పదజాలాలు కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇలాంటివి అయితే తను కూడా ఆ వీడియో అదే అతను ఏదైతే మాట్లాడినటువంటి ఆడియోను వీడియోగా చిత్రీకరించి తను సోషల్ మీడియాలో వదలడం జరిగింది. మరి ఇప్పుడు అంతా కూడా హాట్ టాపిక్ గా మారినటువంటి విషయం. మరి దీనిపైన సదరు వ్యక్తి పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరోపక్క వరుస వివాదాలు, వరుస కేసులు ఇవన్నీ చూసినటువంటి సంధ్యా శ్రీధర్రావుకు మరొక సుఖేంద్ర చెప్పొచ్చు. మరి ఆ వీడియో అంటే తను వీడియో వైరల్ అవుతుందని ఊహించాడా లేదా మొత్తానికైతే ఒక వీడియోను అయితే ఏదైతే ఆడియోతో మాట్లాడాడో తాను నన్ను బెదిరింపులకు గురి చేశాడు, నా పైన అంటే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ ప్రయోగిస్తున్నాడు, కేసు కూడా పెట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఒక ఎమ్మెల్యే మరణం, మరో పక్క ఒక వ్యక్తికి బెదిరింపులు, ఈ రెండు పరిణామాలు చూస్తే ఏదో బ్లాక్ మ్యాజిక్ అంటే ఈ కాలంలో కూడా ఇలాంటివి ఉన్నాయా? చేతబడ్లు, బాణావతులు అనేటువంటి ఈ కాలంలో కూడా ఉన్నాయా? మరి అలాంటివి ప్రయోగిస్తే మనుషులు మరణిస్తారా? ఇవన్నీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇక దీనిపైన అంటే తదుపరి అంటే పోలీసులు కేసు అంటే ఏ సెక్షన్ కింద పెట్టారు, మరి ఏ కేసు కింద ఎమ్మెల్యే మరణం కాబట్టి దాదాపు ఒక ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యే, అందులో హైదరాబాద్ నడిబొడ్డు జూబ్లీహిల్స్ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మరి ఆ ఎమ్మెల్యే పేరు ప్రస్తావన రావడం ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారినటువంటి అంశాలు.
మహేందర్, చూడొచ్చు, సంధ్యా శ్రీధర్ రావుకు ప్రత్యర్థులను కావచ్చు, ఇటు గిట్టనోళ్ళను కావచ్చు, వాళ్ళని ఇలాగే బ్లాక్ మ్యాజిక్ పేరుతో బెదిరిస్తూ ఉంటాడా?
అంటే గతంలో కేసులు, గతంలో ఆస్తుల విషయం అంటే రియల్ ఎస్టేట్ సంబంధించినట్టు కావచ్చు, ఇటు టీఎఫ్ఐ సాంబశివరావుతో ప్లాట్ల విషయాలు కావచ్చు, అంటే పెట్రోల్ బంక్ విషయం కావచ్చు, మరి ఇవన్నీ మనం చూసాం. అంటే ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి కేసులు దాదాపు మనం చూసాం. కానీ బ్లాక్ మ్యాజిక్ సంబంధించినటువంటి అంటే ఈ రోజు ఏదైతే జరిగిందో అంటే గతంలో అంటే ఇటు బీఆర్ఎస్ పార్టీతో లావాదేవీలు అంటే గతంలో తనను బెదిరించి డబ్బులు తీసుకున్నాడు, అదే బాండ్ రూపంలో డబ్బులు తీసుకున్నారు. దాంట్లో మాగంటి గోపినాథ్ అంటే తాను బతుకున్నప్పుడు జరిగినటువంటి విషయాలు ఒకసారి మనం మాట్లాడుకున్నట్టయితే సంధ్యా శ్రీధర్ రావుని బెదిరించి మాగంటి గోపినాథ్ అనేటువంటి వ్యక్తి మధ్యవర్తులు చేసి ఇంకో ఎమ్మెల్యే, ఇంటూ ప్రస్తుతం ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే పేరు కూడా మనం అంటే సందర్భం వచ్చినప్పుడు అదే అధికారులు బయట పెట్టవచ్చు, ఇంకో ఎమ్మెల్యే ఇద్దరు కలిసి తనను బ్లాక్ మెయిల్ చేశారు. కేటీఆర్ ఉన్నటువంటి వ్యక్తికి పరిచయం చేసి తన వద్ద ఉన్నటువంటి 13 కోట్ల రూపాయలు పార్టీ కోసం అంటే బాండ్ల రూపంలో తీసుకున్నారు. దాంట్లో మాగంటి గోపినాథ్ ఉన్నాడు. మరి మాగంటి గోపినాథ్ అదనంగా కూడా డబ్బులు అడిగారు. ఇలాంటి వాతావరణం గతంలో చెక్కలు కొట్టాయి. మరి ఇలాంటి వివాదాలు అంటే కేసుల వరకు వెళ్ళాయా లేదా అది కాస్త పక్కన పెడితే మరి మాగంటి గోపినాథ్ తో తనకున్నటువంటి వివాదాలను అనుకోవచ్చు. మరి ఇప్పుడు ఆ మాగంటి గోపినాథ్ పేరైతే ప్రస్తావనకు వచ్చిందంటే మాగంటి గోపినాథ్ మాదిరి నువ్వు కూడా అవుతావు అంటే మరి మాగంటి గోపినాథ్ తో తనకున్నటువంటి వైరం మరొకసారి తెర మీదకి వచ్చింది అనుకోవచ్చు. అంటే తను చనిపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఇలాంటి కేసులు అంటే బ్లాక్ మ్యాజిక్ సంబంధించినటువంటి కేసులు మాత్రం ఇప్పటికైతే ఎక్కడ కూడా వినపడలేని పరిస్థితి. ఇప్పుడు మాత్రం కొత్తగా ఇది తెర మీదకి వచ్చింది అనుకోవచ్చు.
మహేందర్, ఈ ఆడియోని బట్టి చూస్తే గతంలో ఇతని సంధ్యా శ్రీధర్ ఆగడాలు ఎలా ఉండేవి, అతని పొజిషన్ ఎలా ఉండేది?
అంటే ఇదంతా కూడా దాదాపు మీడియాతో పాటు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తను ఆ రాజకీయ నాయకులు అందరితో కూడా తనకు మద్దతు ఉంటుంది. తన రాజకీయ నాయకులందరితో పరిచయాలు ఉన్నాయి. ఆ రియల్ ఎస్టేట్ అంటే ప్రతి ఒక్కరితో మీడియా కావచ్చు, ఛానల్ కావచ్చు, ప్రతి ఒక్కరి అందరితో ఆయనకు పరిచయాలు సుపరిచయాలు చాలా వరకు ఉన్నాయి. చాలా వరకు లావాదేవీలు చేసుకుంటారు. ఆ ఉన్నటువంటి కన్వెన్షన్ ను దాదాపు అంటే రాజకీయ నాయకులు పెద్ద మొత్తంలో కన్వెన్షన్ వాడుకోవడం, అంటే ఇలాంటి లావాదేవీలు పెద్ద ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి. అయితే మరికొంత రియల్ ఎస్టేట్ లో కొంతమంది ఏదైతే ఈ మధ్య కాలంలో మనం చూసాం ఆ లేఅవుట్ ఏదైతే గచ్చిబౌలి డిఎల్ఎఫ్ ఏదైతే లేఅవుట్ ఉందో వివాదాలు కూడా తరచూ ఒక్కొక్కటి వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్లాట్లు కొన్నాను అని సంధ్య నా ప్లాట్లు అన్నట్టుగా సంధ్యా శ్రీధర్ క్లెయిమ్ చేసుకుంటే, లేదు ఈ మా ప్లాట్లు రోడ్లు అన్ని కూడా బ్లాక్ చేశారని ఆ క్లయింట్లు రావడం, ఇదంతా కూడా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పక్కన ఉండడంతో తరచూ ఈ వివాదాలు అంటే ఆ గచ్చిబౌలి పిఎస్ లోనే ఈ ప్లాట్లకు సంబంధించినటువంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. మరి ఇంకా ఇంకా వేరే భూముల వ్యవహారాలు కావచ్చు, ఇంకేమైనా అంటే ఈ కేసులు ఏమైనా రికార్డ్ అయి నమోదయ్యాయా అంటే అది అంటే ఇంకా ఉండాయో లేవో తెలియని విషయం అది అనుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఆ డిఎల్ఎఫ్ దగ్గర ఉన్నటువంటి ఒక లేఅవుట్ విషయం కావచ్చు, మరి ఇప్పుడు ఆ లేఅవుట్ లో పనిచేసినటువంటి వ్యక్తిగా అది తెలుస్తూ తన వద్ద పనికి ఏదో కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ మొత్తం తీసుకున్నటువంటి వ్యక్తి ఈ ఆడియో కాల్ లో ఉన్నటువంటి వ్యక్తి అనుకోవచ్చు. ఆ వ్యక్తికి డబ్బులు అడిగాడని, ఆ డబ్బులు అడిగితే ఇలా బెదిరించాడని ఇక్కడ ఆ వీడియో ఉన్నటువంటి ఆ పరిస్థితి అనుకోవచ్చు, అంటే ఆ సందర్భం అనుకోవచ్చు. మరి ఆ సందర్భంలో మరి ఎవరు ఎవరిని ఇరిటేట్ చేసుకున్నారు, ఎందుకు ఆ ఇంత లాంటి మాటలు వచ్చాయి, ఎందుకు ఆ కాంట్రాక్టర్ అనేటువంటి వ్యక్తిని అంటే నా దగ్గర నన్ను పిలిచి నాకు వర్క్ ఇచ్చి నా దగ్గర డబ్బులు అడిగితే బెదిరిస్తావా అన్నట్టుగా అతని పదజాలం ఉంది, నన్నే బెదిరిస్తావా నా అంటే అనేటట్టుగా అటు సంధ్యా శ్రీధర్రావు మాటలు. అంటే ఇరువురి మధ్య ఇంకేమైనా ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయా, ఇంకేమైనా గొడవలు ఉన్నాయా? మొత్తానికైతే ఒక ఆడియో అతను ఫోన్ చేసినటువంటి మాటలు, ఆ మాటలు మాట్లాడుతున్న వ్యవహారాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా తమ ఇద్దరి మధ్య ఏదో గొడవ అంటే అంతర్గత ఏదో ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ బ్లాక్ మ్యాజిక్ అంశం మాత్రం మొదటిసారి తెర మీదకి వచ్చింది అనుకోవచ్చు.
మహేందర్, చూడొచ్చు, సంధ్యా శ్రీధరరావు గత చరిత్ర మొత్తం చూసుకున్నట్టయితే బ్లాక్ మెయిల్, బ్లాక్ దందాలు, రియల్ ఎస్టేట్ పేరుతో ఎంతో మందిని మోసం చేసినట్టు కూడా తెలుస్తుంది. అంటే సంధ్యా శ్రీధరరావు మాట వినకపోతే వాళ్ళ పరిస్థితి ఇలాగే బ్లాక్ మ్యాజిక్ తోటి బెదిరిస్తూ ఉంటాడా? ఎంతమంది బాధితులు ఉన్నారు ఇప్పటి వరకైతే?
నేను ఇప్పటి వరకు బ్లాక్ మ్యాజిక్ అంశాలు మాత్రం ఎక్కడ అంటే తన మాట వినకపోతే చేస్తాడు అని మనం పక్కన పెట్టుకుంటే, అంటే అలాంటి బాధితులు ఎవరైనా ఉన్నారా అంటే ఇప్పటికైతే ఇప్పుడు మీడియా వరకు ఉన్నటువంటి అధికారికంగా అయితే లేకపోవచ్చు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ విషయంలో ఏదైతే ఈ డిఎల్ఎఫ్ అంశంలో కావచ్చు, ఆ ప్లాట్ల విషయం వరకు మాత్రం తరచూ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదవడం, కాంప్రమైజ్లు కావడం, మరి తనకు తన స్థలం ఏదన్నట్టుగా తను క్లెయిమ్ చేసుకోవడం, ఇతరులు క్లెయిమ్ చేసుకోవడం, ఇవన్నీ అయితే చూసాం. కానీ ఇలాంటి బ్లాక్ మ్యాజిక్లు అంటే బెదిరింపడాలు ఇవి ఏమైనా ఉన్నాయంటే గతంలో అంటే ప్రముఖులతోనే గొడవలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే రియల్ ఎస్టేట్ సంబంధించినట్టు కావచ్చు, అంటే పెట్రోల్ బంక్ విషయంలో కూడా ఇరువురు అంటే రెండు పార్టీలు అనుకోవచ్చు, అంటే ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు అనుకోవచ్చు. వారు ఆ మొదట ఉన్నటువంటి అండర్స్టాండింగ్ తర్వాత బెడిసి కొట్టడం, తర్వాత గొడవకు దారి తీయడం, ఇలాంటివే జరగవచ్చు. పదే పదే ఇలాంటివి జరుగుతున్నాయి. మొత్తానికైతే రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ అయితే ఉంటాయి, కొంతమందితో గొడవలు అయితే ఉన్నాయి, కొన్ని కేసులు అయితే నమోదైనట్టుగా కూడా ప్రాథమిక ఉన్నట్టు సమాచారం. మరి ఈ రోజు జరిగినటువంటి ఈ ఆడియో సారాంశం కూడా అదే అనుకోవచ్చు. మొత్తానికి తనను సదరు వ్యక్తికి అయితే బెదిరింపులు అయితే వస్తున్నాయన్నట్టుగా తను ఆ ఆడియోని అయితే కూడా తను పెట్టడం జరిగింది. మరి అతన్ని కూడా పోలీస్ స్టేషన్ గా అంటే కేసు కూడా పెట్టడం జరిగింది. అతను విచారిస్తున్నారు. మరి ఈ శ్రీధర్ రావు అనేటువంటి వ్యక్తి పైన కేసు నమోదయ్యింది అన్నట్టు కూడా తెలుస్తుంది. మరి తనని పోలీస్ స్టేషన్ పిలుస్తారా, విచారణలో మరి ఏం చెప్పబోతున్నాడు, తను ఎందుకు బెదిరించడం జరిగింది, మధ్యలో మాగంటి గోపినాథ్ ఆ పేరు ఎందుకు ప్రస్తావనకు వచ్చింది అనేది మాత్రం ఇంకా దర్యాప్తులో తెలిసే అవకాశం ఉంటుంది.
మహేందర్, చూడొచ్చు, గతంలో పేదల భూములు కూడా వాళ్ళని బెదిరించి కబ్జా చేసిన ఆరోపణలు కూడా వస్తున్నాయి. నిజమెంత ఇందులో?
అంటే ఈ ల్యాండ్ వరకు మాట్లాడుకోవచ్చు. అంటే వేరే అంటే ఇతర రాష్ట్రాల్లోనా ఇతర జిల్లాల్లోనా తెలియని అంశం అనుకోవచ్చు. కానీ హైదరాబాద్ లో తానా అదే సంధ్య కన్వెన్షన్ అని ఏదైతే పేరు కాంచిందో ఆ కన్వెన్షన్ పరిసరాల ప్లాట్ల అంశం మాత్రమే ఎక్కువ మటుకు తెర మీదకి వస్తుంటుంది. ఎక్కువ మటుకు మీడియా ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి. అంటే అందులో ప్లాట్లు కొనుగోలు చేసినటువంటి కొంతమంది తమ ప్లాట్లు అని చెప్పుకోవడం, కొంతమంది నా దగ్గర కొన్నారు, అడ్వాన్సులు తీసుకున్నారు, అగ్రిమెంట్ చేశారు, హ్యాండ్ ఓవర్ కూడా చేశారు, మరోసారి కేసులు వేస్తున్నట్టుగా తన వర్షన్ చెప్పడం. సో ఈ విషయంలో మాత్రమే ఎక్కువగా ఊహగా అంటే తెర మీదకి వస్తున్నటువంటి అంశాలు అనుకోవచ్చు.
మహేందర్, ప్రస్తుతం ఈ పరిస్థితులలో చూసుకున్నట్టయితే సంధ్యా శ్రీధర్రావు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇటు రాజకీయ పరంగా కావచ్చు, ప్రస్తుత జనరేషన్ పరంగా కావచ్చు, భవిష్యత్తులో ఎలాంటి దారి తీసే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు మనం? ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా?
ఇప్పటికే తన ఆడియోలో ఇప్పటికే బీఆర్ఎస్ నేతలంతా కూడా, బీఆర్ఎస్ అంటే ఆ స్పోక్ పర్సన్ అంతా కూడా వీళ్ళందరూ కూడా తమ తమ ట్విట్టర్ లో, ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో పెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. తమ ఎమ్మెల్యేను అంటే ఎప్పటికీ మాగంటి గోపినాథ్ అభిమానులు కావచ్చు, అనుచరులు కావచ్చు, ఇన్నాళ్ళుగా పార్టీలు కొనసాగినట్టు కావచ్చు, ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు అయితే పెద్ద ఎత్తున ఈ ఆడియోను వైరల్ చేస్తున్నారు, తమ టైంలలో పెట్టుకుంటున్నారు. అంటే మా ఎమ్మెల్యే అన్న ముద్ర పైన అనుమానాలు ఉన్నాయి అన్నట్టుగా కూడా సోషల్ మీడియా వేదికగా వాళ్ళంతా కూడా చర్చలు జరుపుతున్నారు. అంటే పోస్టులు పెట్టి మరి చర్చలు జరుపుతున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. సో మరి ఇదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా సీరియస్ గానే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎలక్ట్రల్ బాండ్ల విషయంలో ఇప్పటికే తను బ్లాక్ మెయిల్ చేశారన్నట్టుగా, బ్లాక్ మెయిల్ చేసి తీసుకున్నట్టుగా ఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా తను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ శ్రేణులు కూడా అంటే కాస్త కోపంగానే ఉన్నట్టున్నారు శ్రీధర్రావు పైన. ఇప్పుడు ఈ అంశం ఏదైతే ఇప్పుడు తెర మీదకి వచ్చిందో మరి వీటిపైన బీఆర్ఎస్ నుంచి ఎలాంటి స్పందన ఇంకా వస్తుంది? మరి ఇప్పటికీ సోషల్ మీడియా వరకే ఆగుతారా? ఇంకా ఏదైనా వాళ్ళు కూడా అంటే అఫీషియల్ గా అంటే కేసులు పెట్టాలు ఇంకేమైనా చేస్తారా? దీనిపైన దర్యాప్తు సాగాలని ఇంకేమైనా అడుగుతారా? ఇంకా దీనిపైన ఇంకా స్పష్టత అయితే రాలేని పరిస్థితి అనుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఆ ఇరువురు అయితే ఎవరైతే బాధితుడు ఉన్నాడో, ఎవరైతే బ్లాక్ మెయిల్ అని వచ్చిందో అతను ఉన్నాడో తను మాత్రం కేసు నమోదు చేసినట్టుగా, కేసు పెట్టినట్టుగా తెలుస్తుంది.
మహేందర్, చూడొచ్చు, శ్రీధర్ రావుపై పదుల సంఖ్యలో గతంలో కేసులు కూడా నమోదయ్యాయి. అయినా కూడా ఆయన తీరు అయితే మార్చుకోలేదు. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది కూడా ఎక్స్పెక్టేషన్ కూడా పెట్టుకోలేని పరిస్థితి. ఎలా చూడొచ్చు?
అంటే తనకున్నటువంటి పొలిటికల్ పార్టీలు కావచ్చు, మీడియా సంస్థలతో పరిచయాలు కావచ్చు, అంటే ఇన్నాళ్ళుగా దాదాపు హైదరాబాద్ లోనే ఒక అంటే ప్రముఖ అంటే ఏరియాలు అనుకోవచ్చు మనం, వీటిల్లోనే చాలా కమర్షియల్ ప్లాట్ కావచ్చు, ఇవన్నీ అంటే స్థలాల్లో ఆయన కొన్నాడంటే అర్థం చేసుకో అతను ఆ పొలిటికల్ లెవెల్ తో చాలా వరకు సత్సంబంధాలు కలిగి ఉంటాడు. ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ అన్నట్టుగా తనకు సత్సంబంధాలు, స్నేహితులు, మిత్రులు అందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీలో శత్రువులు ఎంతమంది ఉన్నారు, మిత్రులు ఎంతమంది, కాంగ్రెస్ లో శత్రువులు ఎంతమంది, మిత్రులు ఎంతమంది, మీడియాలో శత్రువులు ఎంతమంది, మిత్రులు ఎంతమంది అనేటట్టుగా తన ఒక సామ్రాజ్యం అయితే నిలవ పెంచుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఇలాంటి కేసులు గతంలో కూడా నమోదయ్యాయి. కొన్ని క్లీన్ చీట్లు అంటున్నారు, కొన్ని రౌడీ షీట్లు అంటున్నారు. దాదాపు పదుల సంఖ్యలో కాదు వందల సంఖ్యలో కేసులు నమోదయ్యాయని ఇదివరకు ఉన్న ఒక సంస్థ ఉన్నటువంటి పనిచేసినటువంటి వ్యక్తితో ఏదైతే వివాదాలు ఉన్నాయో తను కూడా బాహాటంగా లైవ్ లో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అంటే గతం కేసులు, ఇప్పటి కేసులు, ముఖ్యంగా ఏ వ్యక్తి పేరైతే ఇప్పుడు మరణించి అదే మనుషుల మధ్య లేనటువంటి మరణించిన వ్యక్తి పేరైతే ప్రసంగించడం, మరి ఆ వ్యక్తితో ఉన్నటువంటి సత్సంబంధాల, శత్రుత్వాల ఇవన్నీ కూడా తెర మీదకి వస్తున్నాయి. ఆ పార్టీతో ఉన్నటువంటి అదే అనుబంధం గతంలో అతనికి ఎంత ఉండేది, ఆ పార్టీతో ఇతనికి ఏమైనా ముఖ్య ఇబ్బంది కలిగించాడా, అందుకు అంత పేరు ఏదన్నా ఆ తెర మీద తీసుకొచ్చాడా, ఇవన్నీ కూడా చర్చ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మరోపక్క బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా దీన్ని ఈ ఆడియోను పెద్ద మొత్తంలో వైరల్ చేస్తూనే ఉన్నారు. మరోపక్క ఈ సోషల్ మీడియా వేదిక ఇది ఒక హాట్ టాపిక్ గా మారినటువంటి అంశం. ఆ గతంలో ఉన్న కేసులు యూట్యూబ్ లో కూడా చూస్తూ ఉంటూ ఉంటాం. సో ఇవన్నీ కూడా తనపైన నమోదైనట్టుగా తెలుస్తుంది. సోషల్ మీడియా అంటే ఇప్పటికే రౌడీ షీట్ కూడా ఒకటి ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి గచ్చిబౌలి కేసులో మాత్రం డిఎల్ఎఫ్ సంబంధించినటువంటి భూముల అంశమే ఎక్కువ మొత్తంలో తెర మీదకి వస్తుంది. పదే పదే తన ప్లాట్లు కొన్నామని మేము, లేదు ఆ ప్లాట్ నాకు అమ్మేశానని తాను తన రోడ్లన్నీ బ్లాక్ చేశాడని ఈ మధ్య కాలంలో హైడ్రా కూడా కన్వెన్షన్ అంటే సంధ్య కన్వెన్షన్ ఏదైతే ఉందో డిఎల్ఎఫ్ ప్లాట్లు ఉన్నాయో దాంట్లో అక్రమ కట్టడాలు అన్నట్టుగా దాదాపు పెద్ద మొత్తంలో షెడ్లను కూడా నేలమట్టం చేసడం జరిగింది. సో ఇది హైడ్రా దృష్టిలో కూడా ఉంది, ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది. కాబట్టి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా తన సంబంధాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి మొత్తానికి ఆ గతంలో ఇప్పుడు అనేక అంటే మిత్రులు అయితే ఎక్కువ మంది ఉన్నారు, అలాగే శత్రువులు కూడా అంతే మంది అనుకోవచ్చు. ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ మాత్రం ప్రస్తుతం తెర మీదకి కొత్తగా వచ్చాయి, ఇప్పుడు మాత్రమే ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి ఈ కాలంలో కూడా ఇలాంటివి ఉంటాయా అనేటువంటి చర్చ కూడా ఒకటి కొత్తగా సోషల్ మీడియాలో తెలుస్తుంది. సోషల్ మీడియాని కట్టడి చేయడం ఎవరి వల్ల కాదు. ఇంత అంటే ఆవగింజంత అవకాశం దొరికితే దాన్ని గుమ్మడి గింజంత వేసేటువంటి సోషల్ మీడియా. ఇప్పుడు ఆ చిన్నటువంటి బ్లాక్ మ్యాజిక్ 15 రోజుల్లో నీ అంతం చూస్తా, నువ్వు కూడా అంటే ఈ బ్లాక్ మ్యాజిక్ ద్వారానే నీ అంత చూస్తా అనేటట్టుగా ఏదైతే బెదిరింపు వచ్చిందో దాన్ని ఒకవైపు కామెడీగా మరోవైపు సీరియస్ గా రెండు విధాలుగా సోషల్ మీడియా విభజించుకొని మరి దీన్ని ట్రోల్ చేస్తున్నారు. దీని పైన అంటే చట్టపరంగా కూడా కేసులు కూడా నమోదు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అనుకోవచ్చు.
మహేందర్, ఇప్పుడు ఎమ్మెల్యేను చంపించినాని అంటున్నాడు, రేపు ముఖ్యమంత్రిని కూడా చంపిస్తా అంటాడు, ఎల్లుండి ప్రపంచాన్ని శాసిస్తా అంటాడు. ఇలాంటి వాడిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
అంటే ఖచ్చితంగా తను ఏదైతే ఈ బ్లాక్ మ్యాజిక్ అంశం ఏదైతే ఉందో నిజంగా మరి ఇది కూడా వర్తిస్తే అసలు అంటే రాజకీయాలనే ఉండవు, అసలు ఈ ప్రపంచ యుద్ధాలు కూడా ఆపాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ నిజంగా పనిచేస్తే ఇప్పుడు ఉన్నటువంటి వరల్డ్ లో జరుగుతున్నటువంటి యుద్ధాలు ఇరాక్ ఇరాన్ కావచ్చు, పాలస్తీనా ఇజ్రాయెల్ కావచ్చు, పాకిస్తాన్ అమెరికా అంటే ఏదో భారత్ కావచ్చు, ఇలాంటి యుద్ధాలు కూడా ఆపేయచ్చు. ఆయా దేశాలు శత్రు దేశాలు అటువంటి ఆర్మీని కావచ్చు, ఆ సైనిక అధికారులు అందరినీ కుప్పకూల్చు. అంటే ఇలాంటివి కేవలం కొందరు ఉనికి కోసం ప్రార్థిస్తారు, కొంతమంది ఇలా భయపడ్డానికి చేస్తుంటారు, కొంతమంది విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటివి అంటే ఒకవేళ నిజంగా ఇలాంటివి ఉంటాయా, ఉంటే పనిచేస్తాయా, పనిచేస్తే వాటి ప్రభావం ఉంటుందా? మరి అలాంటి ప్రభావంతోనే కొంతమంది అంటే ఒక పర్సన్ ఏదైతే చనిపోయాడో ఆ పేరు అంటే మనం పదే పదే అంటున్నాం, ఇక మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి మాగంటి గోపినాథ్ చనిపోయారో అతని మీద నిజంగా ప్రయోగం జరిగిందా? సో ఇవన్నీ కూడా అంటే ఏ రకంగా జరుగుతాయి? ఇంత ఏఐతో మనము పోటీ పడుతుండే పోటీ లేకపోతున్నాం, ఇప్పటికే సగం మేర ఇటు సాంకేతికంగా కూడా దాన్ని ఎదుర్కోలేకపోతున్నాం. ఇప్పుడు అలాంటిది ఇలాంటి బ్లాక్ మ్యాజిక్లు అంటే తెర మీదకి వస్తే
మహేందర్, ఒకవేళ క్షుద్ర పూజలు చేయిస్తే పాకిస్తాన్ పై చేయించవచ్చు కదా, ఉగ్రవాదులపై బ్లాక్ మ్యాజిక్ ప్రయోగించేందుకు ఎందుకు శ్రీధర్రావు ఆలోచిస్తున్నాడు?
అదే అంటే ఇప్పుడు అదే సోషల్ మీడియా వేదికగా చర్చగా వచ్చినటువంటి అంశం అనుకోవచ్చు. ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ చేతబడులు, బాణవతులు, చేతబడులతో ఆ మనుషులను అంతమొందించడాలు, ఇవన్నీ కూడా అంటే కాస్త అక్కడికి లేని విషయాలు అనుకోవచ్చు. అంటే పనికి మాలిన విషయాలను కూడా దాదాపు కొట్టిపాడేస్తారు. కానీ కొంతమంది పేర్లను ప్రస్తావించడం, చనిపోయినటువంటి పేర్లను ప్రస్తావించడం, ఒక పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆ కొంతమంది కొన్ని లక్షల మంది అభిమానులు కోరుకున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని ప్రస్తావన తీసుకొస్తూ మాట్లాడడం, మరో వ్యక్తి ఇందులో జీవితం ఉన్నటువంటి ఒక కాంట్రాక్టర్ కావచ్చు, అతను ఆ తన మీద ప్రయోగిస్తాను, తనంతా చూస్తానడం. సో ఈ రెండు అంశాలు అయితే చాలా సీరియస్ గా చట్టంలో పరంగా సీరియస్ గా తీసుకుంటారు. ఖచ్చితంగా దీనిపైన కేసులు నమోదవుతూనే ఉన్నాయి, దర్యాప్తులు కూడా సీరియస్ గా జరుగుతుంది. ఎందుకు తన పదజాలం మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు ఇలాంటి అంటే గతంలో కూడా అంటే ఇలాంటి అంటే పదే పదే కేసులు కావచ్చు, వార్తల్లోకి ఎక్కేటువంటి స్థితిలో మరి తను ఎందుకు ఇలా మాట్లాడడం జరిగింది? మరి అంటే ఇలాంటి తను ఏమైనా మాట్లాడినా అంటే బయటికి ఖచ్చితంగా వెళ్తుంది అన్నట్టు. మరి ఈ మధ్య కాలం అంటే వివాదాలు గత కొద్ది కాలంగా వివాదాలు లేవా అంటే అది కూడా కాదు. ఈ మధ్య కాలంలో ఒక అంటే ఆర్టిస్ట్ రమేష్ అనేటువంటి ఒక ఆర్టిస్ట్ ఎవరు ఉన్నారో తన భూమి అంశం అయితే అంటే ఇంకా మరవలేదు ఆ అంశం అంతా కూడా. ఒకవైపు తెర మీద ఉండగానే మరోవైపు ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, మరోవైపు హాట్ టాపిక్ గా రాష్ట్రాన్ని కబలిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా తన పేరు గోనె ప్రకాష్ కావచ్చు, మరికొంతమంది నేతలు కావచ్చు, తన పేరు ప్రస్తావనకు తీసుకురావడం. సో ఇంత బర్నింగ్ టాపిక్లలో తను ఉంటూ ఇది ఒక కొత్త టాపిక్ ని అంటే తెర మీద తీసుకురావడం, ఇదంతా మరొకసారి చర్చగా మారింది. మరి వీటిపైన దర్యాప్తులు కూడా సాగుతూనే ఉన్నాయనుకోవచ్చు.
మహేందర్, స్ట్రేట్ ఆన్సర్ ఇవ్వండి. సభ్య సమాజంలో ఇలాంటి వ్యక్తికి ఎలాంటి చర్యలు తీసుకుంటే గుణపాఠం వచ్చే అవకాశం ఉంటుంది? స్ట్రేట్ ఆన్సర్ ఇవ్వండి.
ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తికి అంటే ఎవరినైతే ఇబ్బందులకు గురి చేస్తున్నాడో, ఎవరి కుటుంబాల్లో, ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఏదైనా పని పెట్టుకొని తన వైపు వెళ్ళాడంటే ఆ వ్యక్తికి నిండు జీవితం ఉంటుంది, తనకు బాధ్యతలు ఉంటాయి, ఆ ఏదైతే కమిట్మెంట్ ఉందో ఆ కమిట్మెంట్ తో తనకి ఇంకో 100 మంది కమిట్మెంట్లు ఉంటాయి. అవన్నీ ఫుల్ఫిల్ చేయాలంటే ఒక వ్యక్తి నమ్మకాన్ని హరించడానికి మాత్రమే ఇలాంటి పదజాలాలు వాడడం, ఇలాంటి బెదిరింపులకు దిగడం. సో ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలి. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులను ఖచ్చితంగా అరికట్టాలన్న అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇలాంటి చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఒకటి కాదు రెండు కాదు, పదే పదే కొన్ని అంశాల్లో కొన్ని వివాదాల్లోకి అయితే తను తలదూర్చడం అనేది చాలా అంటే ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది అనుకోవచ్చు, అరుదు అనుకుంటా ఎక్కువ మొత్తంలో అనుకోవచ్చు. సో ఇలాంటి వాటికి అంటే అంటే పునరావృతం కాకుండా చూసుకోవడం మాత్రమే ఇప్పుడు చట్టపరంగా ఎవరు ఏదైతే ఉండదో ఆ ఖచ్చితంగా నిర్ణయాలు అంటే శిక్షలు ఉంటాయి, దానికి ఖచ్చితంగా శిక్షలు ఉంటాయి. ఆ వాటి పరంగా అయితే ఇలాంటివి అరికట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. భవిష్యత్తులో ఎవరిని కూడా బెదిరింపులకు గురి చేయకుండా, అంటే ఎవరైనా సరే ఒక వ్యక్తితో ఒక వ్యక్తికి సత్సంబంధాలు అంటే పని ఇచ్చాడని తన ఈ ఒక్క విషయం మనం మాట్లాడుకున్నట్లయితే పని కోసం పిలిచావు, పని చేయించుకున్నావు, డబ్బులు ఇవ్వలేదు అంటే ఆ వ్యక్తి ఇంకో చోట పని చేస్తే ఖచ్చితంగా తనకు ఊహించిన డబ్బులు వచ్చేవి. చిన్న ఇదే మాట్లాడుకున్నట్లయితే ఊహించుకున్నట్లయితే ఆ వ్యక్తి ఆ అవసరాలు తీరేవి, ఆ వ్యక్తి కింద పనిచేసేటువంటి చిన్న చిన్న కూలీలు అవసరాలు తీరేవి. సో ఇంతమంది అక్కడ ఇబ్బందులు పడుతున్నారు ఒక వ్యక్తి వల్ల అనేటట్టుగా ఇక్కడ మొత్తం సారాంశం నడుస్తుంది. సో ఇలాంటివి చాలా మంది కూడా ఫేస్ చేసినట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా వీటిని అరికట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సో వీటిపైన గత ప్రభుత్వంలో అయితే ఇలా నడిచేది నడిచిపోయింది, మరి ప్రభుత్వంలో కాస్త అంటే సీరియస్ గా ఉంటుంది ఇలాంటి వ్యక్తుల పైన అన్నట్టుగా తేలింది. మరి చూడాలి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు.
మహేందర్, గతంలో గచ్చిబౌలిలో ఓ ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలో పనిచేస్తున్న వ్యక్తిని కూడా తన అనుచరులతో వచ్చి రాడ్లు కర్రలతో విచక్షణ రహితంగా కొట్టినట్టు కూడా తెలుస్తుంది. అంటే గతంలో ఇలాంటి చర్యలు, ఇలాంటి ఘటనలు ఎంతవరకు తీసుకున్నాడు, ఎంతమంది మీద దాడులు చేపించిండు అతను?
అంటే ఆ వివాదాలు అనేవి దానిపైన కేసులు నమోదయ్యాయి. అదే ఈ రెండు వర్గాలకు మధ్య జరిగింది అన్నట్టుగా కొంతమంది తెలుస్తున్నారు. కొంతమంది తన వద్ద అంటే లీజుకు తీసుకొని పాజిటివ్ ఉంది నెగిటివ్ ఉంది అనుకోవచ్చు, కొంతమంది పాజిటివ్ కావచ్చు, కొంతమంది నెగిటివ్ వచ్చారు అంటారు. కొంతమంది అంటే తన వద్ద స్థలాన్ని తీసుకొని లీజుకి ఇచ్చి ఆ ల్యాండ్ లీజు సబ్ లీజుకి ఇచ్చి అక్కడ గంజాయి లాంటి వ్యాపారాలు, అంటే డ్రగ్స్ లాంటి వ్యాపారాలు చేస్తున్నారు కాబట్టి తను అక్కడ నుంచి వెకేట్ చేయమంటే చేయట్లేదు, అందుకు పదే పదే అడిగినా కూడా అంటే వెళ్ళట్లేదు అనేటట్టుగా మరి ఆ చివరి అవకాశంగా దాడులు చేయించామన్నట్టుగా శ్రీధర్ రావు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. కానీ ఆ స్థలానికి నేను ఎక్కువగా లీజ్ ఇచ్చాను, అంటే లీజ్ టైం అయిపోకముందు నన్ను పంపించేస్తున్నాను అన్నట్టుగా ఆ వ్యక్తి చెప్పినటువంటి విషయం.
Right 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 thank you Mahender.
so